హాయ్ ఫ్రెండ్స్, మనం Badrachalam వెళ్ళటానికి కాలినడకన బయలుదేరాము. బై వాక్ టు Badrachalam. ఎక్కడి నుంచి అంటే ఆంధ్ర బార్డర్ అయిన దంపేట విలేజ్ దగ్గర నుంచి Badrachalam వరకు బై వాక్. ఇక్కడ దంపేట కొంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడ ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. మీరు చూస్తున్నది మొత్తం ఫారెస్ట్ ఏరియా. ఈ ఫారెస్ట్ ఏరియాలోంచి నడుచుకుంటూ వెళ్తే మనం ములకలపల్లి చేరుతాము. అది కూడా ఫారెస్ట్ ఏరియానే. ఇక్కడ ఈ ఫారెస్ట్లో నడిచినంతసేపు పెద్ద అలసట అనిపించట్లేదండి. ఎందుకంటే చుట్టూరు రోడ్డుకు అటుపక్క ఇటుపక్క పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. అలాగే మంచి గాలి కూడా వీస్తుంది. కాకపోతే కాలినడక మీద వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది అండి. ఎందుకంటే nearly 80 to 90 kilometers by walk వస్తుంది. మేము మొత్తానికి డిసెంబర్ 21st night start అయ్యి 23rd కల్లా చేరుకున్నాము భద్రాచలంకి. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా దంపేట ఫారెస్టేనండి. ఈ దంపేట ఫారెస్ట్ దాటిన తర్వాత ములకలపల్లి అనే ఊరు వస్తుంది. అక్కడ సాయిబాబా టెంపుల్ నియర్ బై మేము నైట్ స్టే చేసాము. అక్కడ పడుకుని మళ్ళీ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ ఈ ఫారెస్ట్ ఏరియా మాత్రం చాలా బాగుందండి. ఎందుకంటే క్లీన్ ఎయిర్, మొత్తం గ్రీనరీ. జంతువులు అయితే మాకేమీ కనిపించలేదు. ఎందుకంటే రోడ్డు మీద 24/7 ఏ ఒక్క వెహికల్స్ వెళ్తూనే ఉన్నాయి. అందుకనేమో ఏమీ రాలేదు. సో ఇక్కడ నైట్ స్టే చేసాము సాయిబాబా టెంపుల్లో. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ములకలపల్లి. ఈ ములకలపల్లి 9 o'clock కొంతవరకు అయితే సన్లైట్ బాగానే ఉంది. తర్వాత కొంతవరకు వచ్చిన తర్వాత మొత్తం 9 o'clock కూడా మొత్తం మంచు పట్టి ఉందండి డిసెంబర్ సీజన్లో. ఇక్కడ చూస్తే చాలా నిర్మానుష్యంగా ఉంది. ఇక్కడ కొన్ని హర్రర్ సినిమాల్లో చెట్ల మీద ఏవో జంతువులు ఎగురుతున్నట్టు మీరు చూసినట్టయితే అదంతా ఉంది. సో ములకలపల్లి దాటిన తర్వాత కుకునూరు అనే విలేజ్ స్టార్ట్ అయిందండి. ఇక్కడ ఒక దేవాలయం ఉంది. ఈ దేవాలయం దగ్గరికి వెళ్ళి కొంచెం దండం పెట్టుకుని కొద్దిసేపు ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ హెవీ, ఇది హైవే అవటం వల్ల different types of heavy vehicles మీరు చూసినట్టయితే ఇక్కడ ఏవేవో డిఫరెంట్ ఎక్విప్మెంట్స్ని క్యారీ చేస్తున్నాయి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మేము బురగం పహాడ్ అనే ఏరియా విలేజ్కి వచ్చాము. ఇది మొత్తం అంతా గోదావరి తీరం అండి. సో యాక్చువల్లీ Badrachalam వెళ్ళాలంటే మనం ఎలా you turn walk చేసుకుంటూ వెళ్ళాలి, లేదంటే ఇక్కడ గోదావరి రివర్ ఉంది. ఈ గోదావరి రివర్ మేంచి మనకు ఏదన్నా పడవ దొరికినట్టు అయితే మనం డైరెక్ట్గా చాలా యూటర్న్ లేకుండా డైరెక్ట్గా టెంపుల్ గుళ్ళు మెట్ల దగ్గరికి వెళ్ళొచ్చు. మాకు లక్కీగా Badrachalam దేవస్థానం ఆయన ఒక ఆయన పరిచయం అవుతే మేము అలాగా చాలా దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్నామని చెప్తే ఆయన మాకు అరేంజ్ చేశారు. యాక్చువల్లీ బోట్ సర్వీస్ ఉండదండి. ఈ వైకుంఠ ఏకాదశికి ఆఫీషియల్స్ రావడం వల్ల చేశారు. అలాగా మేము దాని మీద Badrachalam వెళ్ళాము. Badrachalam రేవు దగ్గరికి వెళ్ళిన వెంటనే తెప్పోత్సవం ఆల్రెడీ స్టార్ట్ అయ్యిందండి. తెప్పోత్సవం అంటే స్వామివారిని వైకుంఠ ఏకాదశి ముందు రోజు నైట్ ఇలా పూర్తిగా అలంకరించిన వాహనం మీద స్వామివారిని రకరకాల పూజలు చేస్తూ మందుగుండు సామానం పేలుస్తూ ఈ వాహనం మీద తెప్పోత్సవం సందర్భంగా ఈ వాహనం మీద మొత్తం చుట్టూరు గోదావరి నది చుట్టూరు తిప్పుతారు. అలాగే వందలాది ఆర్ వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమం ఆర్ ఈ ఫెస్టివల్ చూస్తానికి వేచి ఉన్నారు. వాళ్ళలో మేము కూడా ఒకళ్ళం అవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది. సో నేను చాలా దగ్గర నుంచి తీయటానికి ట్రై చేశాను. బట్ ఓన్లీ ఇది ఫైర్ వర్క్స్ అండ్ లైటింగ్ దీనివల్ల పెద్ద పెద్ద లైట్లు అయితే పెట్టలేదండి. ఇప్పుడున్న ఈ వాహనం హంస వాహనం లాగా డెకరేట్ చేశారన్నమాట. ఇది 3-4 రోజుల ముందు నుంచి ఏర్పాట్లన్నీ చేస్తారు. ఇక్కడ అలాగే టెంపుల్ కూడా చాలా భారీగా అలంకరించిందండి. నెక్స్ట్ డే అనగా 23rd Sitarama దేవస్థానంకి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ మొత్తం టెంపుల్ అంతా చాలా నీట్గా డెకరేట్ చేసి ఉన్నారు. ఈ వైకుంఠ ఏకాదశి అంటే చాలా పవిత్రమైన రోజు కాబట్టి నార్త్ సింహద్వారం, ఉత్తర సింహద్వార దర్శనం కూడా మాకు కలిగింది. దీనికోసం మేము ముందు రోజే టికెట్స్ తీసుకుని, లైన్లో టికెట్స్ తీసుకుని నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ వచ్చాము. దాని తర్వాత అక్కడ అయిన తర్వాత లోపల దర్శనం చేసుకుంటాకు వెళ్ళామండి. ఇదే మెయిన్ సీతారాముని Temple, Badrachalam లో ఉన్న టెంపుల్. ఈ టెంపుల్లో దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకున్నాము. చాలా బాగా దర్శనం జరిగిందండి. చాలాసేపు ఉన్నాము టెంపుల్లో, ఎందుకంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్ళాం కాబట్టి మాకు వెహికల్ తోటి ఇబ్బంది ఏం లేదు. వెళ్ళేటప్పుడు నడుచుకుంటూ వెళ్ళామండి, వచ్చేటప్పుడు మా వెహికల్లో వచ్చేసాము. వచ్చే టైంలో మీకు మళ్ళీ మేము వచ్చిన ఫారెస్ట్ ఏరియా అంతా వెహికల్లో వచ్చామన్నమాట.
అది మీకు చూపెడతాను. ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి చాలా బాగా డెకరేట్ చేసి ఉందండి. ఇదే రివర్స్లో మేము అంటే రిటర్న్ జర్నీలో వెహికల్లో ఉన్నాము, కార్లో. సో ఇక్కడ ఈ ఫారెస్ట్లో ఏంటంటే డే టైము చాలా మంకీస్, కోతులు మనకి తారసపడతాయి. అందుకనే మేము ఏం చేసామంటే కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్ అండ్ మరమరాలు అట్లాంటివి పట్టుకెళ్ళాము. జనరలీ వీటికి పాపం ఆహారం దొరక్క ఎవరన్నా వెళ్ళే దారిలో వెళ్ళే వాళ్ళు ఆహారం పెడతారనేసి రోడ్లు పక్కంట వచ్చి నిలబడతాయి. సో మేము ఏం చేసామంటే అవి మేము ఫాస్ట్గా వెళ్తూ ఉంటే అవి దగ్గరికి వస్తే ఏమన్నా ప్రమాదం జరుగుతుందని కొన్ని ఏరియాస్లో బాగా స్లో చేసి రోడ్డు పక్కన ఈ బిస్కెట్స్ పెట్టామండి. కానీ ఇవి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ కోతులు పాపం తెలియక వెహికల్స్ కింద పడి ఏమన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందుకని మీరు ఏమన్నా జంతువులకి వేయాలి అంటే మోస్ట్లీ వేయకుండా ఉండటమే మంచిది. మాతో పాటు వచ్చిన ఆయన కొన్నాడు, అందుకనేసి మేము కొంచెం వెహికల్ స్లో చేసి ఆయన్ని పెట్టమని చెప్పామన్నమాట. ఇక్కడ వెళ్ళేటప్పుడు కూడా మాకు క్రూర మృగాలు ఏమీ కనిపించలేదండి. But we enjoyed the lot a trip. మంచి దర్శనం కూడా అయ్యింది. ఇది మొత్తానికి 3.5 డేస్ అనుకుంటా ట్రిప్ మాకు. మంచి ఎక్స్పీరియన్స్ అండి. కాకపోతే మీకు చాలా కాళ్ళు నొప్పులు రాకుండా మీరు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆయింట్మెంట్స్ అనేసి. బెస్ట్ ఏంటంటే మీరు నడిచేటప్పుడు చాలా లెస్ లగేజ్ తీసుకెళ్ళండి. అలాగే ఆ టార్చ్ లైట్ కూడా తీసుకెళ్ళండి. దాంతోపాటు కోకోనట్ ఆయిల్ అని, అమృతాంజం అనేసి కొంచెం పెయిన్ కిల్లర్స్ క్యారీ చేస్తే మీకు బాగుంటుంది. సో మీరు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు తప్పకుండా మీరు వాటర్ కూడా క్యారీ చేయండి. సో మీకు అకంపెనీయింగ్ వెహికల్ వెనకాల ఏదన్నా ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో నైట్ స్టే మాత్రం కంపల్సరీ అండి. ఎక్కడో చోటన ఆగండి. ఆ విధంగా మీరు సక్సెస్ఫుల్గా వెళ్ళొచ్చు. ఇది నేను రెండోసారి వెళ్ళటం అండి. 2023లోనే 2 సార్లు వచ్చింది వైకుంఠ ఏకాదశి. అందుకని starting of the year, ending of the year వెళ్ళాము. చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది మాకు. సో ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీరు తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే లైక్ కూడా చేయండి. మీకు ఇప్పుడే జస్ట్ కోతులు వెళ్ళటం కూడా చూపెట్టాను. సో ఎలా ఈ దారి పొడవునా మొత్తం ఫారెస్టే ఉంటుందండి. చాలా పెద్ద పెద్ద ట్రీస్ ఉన్నాయి. సో మేము వెళ్ళింది కొంచెం చలికాలం లాంటిది కాబట్టి బెటర్ మీరు స్వెటర్ కూడా క్యారీ చేస్తే బెటరు.
So the journey continues. మేము ఈ ఫారెస్ట్లోనే చాలాసేపు ప్రయాణించాము. నేను వాక్ చేసేటప్పుడు ఎక్కువ టైము వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నడవటమే చాలా పెద్ద పెయిన్ఫుల్గా ఉంటుంది కాబట్టి. బట్ వచ్చేటప్పుడు మాత్రం ఈ టెంపుల్ని మొత్తం, I mean ఈ వే అంతా షూట్ చేసి పెట్టాను. ఆ ఫుటేజ్ అంతా మీరు చూడొచ్చు. ఇక్కడ స్లో మోషన్లో పెట్టాను, ఎందుకంటే ఇక్కడ ట్రీస్ చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి, అవి మీరు చూస్తానికి వీలుగా ఉంటుందనేసి. సో ఎలా మనం ఈ రూట్లో వెళ్తూ ఉంటుంటే మనకి కొన్ని ఆవులు కూడా కనిపించినాయి. సో ఇక్కడ ఈ టర్న్ అయిన తర్వాత ఒక గండి ముత్యాలమ్మ టెంపుల్ అని కనిపిస్తుందండి మీకు రైట్ సైడ్. ఈ ఊరి పేరు వచ్చేసి ఆర్లపెంట. ఇక్కడ మేము వెళ్ళేటప్పుడు మొక్కులు అవి తీర్చుకుని ఈ మళ్ళీ బయలుదేరాము. Thank you for watching. Please subscribe the channel.